శ్రోతలకు నమస్కారం. ఇవాళ మన కథ పేరు పేపరు, రచన డా.సి.శైలకుమార్ గారు, గలం జయశ్రీ. ఈ కథ 2021 ఆగస్టులో స్వాతి వారపత్రికలో ప్రచురింపబడిన కథ. ఇక కథలోకి వెళితే, ఒరే సుబ్బు అన్న అరుపుతో ఆస్పత్రి మంచం మీద ఉన్న సుబ్బారావుతో పాటు రుయా ఆస్పత్రి మొత్తం అదిరిపడింది. ఆ అరిచింది సుబ్బారావు స్నేహితుడు ప్రకాశం. కాలికి చేతులకి కట్లతో ఉన్న సుబ్బారావు పక్కనే కూర్చొని ఉన్న అతని భార్య సుందరి కూడా అదిరిపడ్డారు. అప్పుడు సమయం ఉదయం 7 గంటలు. ఆయాసపడుతూ సుబ్బారావు ఉన్న మంచం దగ్గరికి వచ్చాడు ప్రకాశం. ఏమైందిరా, మన మేనేజర్కి బదిలీయా? అడిగాడు నీరసంగా సుబ్బారావు. కాదు. మరి ఎందుకలా అరిచావు? చూడు అంటూ ఆ రోజు దినపత్రికలోని 6వ పేజీ చూపించాడు ప్రకాశం. అది చూసి కాళ్లకు చేతులకు కట్లు ఉన్నాయన్న విషయం కూడా మరిచి హురే అంటూ నీలుక్కుపోయాడు సుబ్బారావు. అతని కళ్ళనిండా నీళ్లు. పేపర్లోకి చూసింది సుందరి. ఆమె ముఖం కూడా వెలిగిపోయింది. నిజమారా ప్రకాశం? ప్రతి అక్షరం ఒత్తి పలుకుతూ అడిగాడు సుబ్బారావు. నిజం సుబ్బు. ఆ నిజం తాలూకు గతంలోకి వెళ్ళిపోయింది సుందరి. ఏవో శబ్దాలకు మెలకువ వచ్చింది సుందరికి. బెడ్ లైట్ కాంతి సన్నగా పరుచుకొని ఉంది గదంతా. దొంగలు పడ్డారేమో అన్న భయం కలిగింది. పక్కన భర్తలేడు. అప్రయత్నంగా సెల్లందుకుని టైం చూసుకుంది. 1 గంట కావస్తుంది. అటూ ఇటూ చూసింది సుందరి. వంటగదిలో లైటు వెలుగుతోంది. దొంగలు కాదు, తన భర్త సుబ్బారావు అనిపించి విసుగ్గా లేచి వంటగదిలోకి వచ్చింది సుందరి. ఏం చేస్తున్నారు? అడిగింది విసుగ్గా. ఓ లేచావా? మీ పాత్రల సంగీతానికి లేవక చస్తానా? పాత్రల సంగీతం సమాసం బాగుందే. అర్ధరాత్రి సమాసాలు సమోసాలు ఏమిటండి, ఏం చేస్తున్నారు? అంది సుందరి. టీ కాచుకుందామని. ఈ అర్ధరాత్రి వేళ ఎందుకు? నా కోరిక నీకు తెలుసు కదా, ఒక్కసారైనా నా పేరు నా ఫోటో పేపర్లో పడాలి, అందుకు కథ రాద్దామని అని సీరియస్గా చెప్పాడు సుబ్బారావు. మళ్ళీ రాస్తున్నారా, ఏం కథ అని అడిగింది సుందరి ఆట పట్టిస్తున్నట్టుగా. తెలీదు, ఈ నిశ్శబ్దంలో బాల్కనీలో కూర్చొని టీ తాగుతూ ఆకాశం కేసి చూస్తూ ఆలోచించాలి అన్నాడు సుబ్బారావు. అర్ధరాత్రి ఆకాశం కేసి చూస్తే కథలొస్తాయా అంది సుందరి. ఏమో, పెద్ద రచయితలందరూ అలా చూస్తూ సిగరెట్ కాలుస్తారట. నేనూ కాల్చాలని చూసా, కానీ దగ్గొచ్చింది. అలా చేస్తే కథలు కాదు, క్యాన్సర్ వస్తుంది. సుందు, నీకేం తెలీదు, వెళ్ళి పడుకో. నిశ్శబ్దం, ఏకాంతం ఎన్నో ఆలోచనల పుట్టినిల్లు అన్నాడు. ఎవరూ గుర్తులేదుగాని వెళ్ళి పడుకో సుందు అంటూ ఆమెను ముందుకు తోశాడు సుబ్బారావు. మున్సిపల్ కార్యాలయంలో పనిచేస్తాడు సుబ్బారావు. 4 ఏళ్ల క్రితం సుందరితో వివాహమైంది. మొదట్లో లేదుగాని ఈ మధ్యే ఆ కోరిక ప్రారంభమైంది సుబ్బారావుకి. తన పేరు ఫోటో పేపర్లో చూసుకోవాలని కోరిక. దానికి కారణం 6 నెలల క్రితం అతని కొలీగ్ ఒకతను ఓ కథ బాగుందంటూ రాసిన ఉత్తరం ఓ వారపత్రిక ప్రచురించింది. దాన్ని అతడు గర్వంగా కొలీగ్స్ అందరికీ చూపించాడు. ముద్రించిన ఉత్తరం జిరాక్స్ కాపీని ఆఫీస్ నోటీస్ బోర్డులో అంటించాడు. దానికి మేనేజర్ తిట్టడం వేరే విషయం. అప్పన్నుండి సుబ్బారావులో ఆ కోరిక విపరీతంగా పెరిగిపోయింది. తాను ఎలాగైనా ఓ కథ రాయాలని, తన ఫోటోతో ఆ కథ ప్రచురింపబడాలని, దాన్ని తన కొలీగ్స్కి, స్నేహితులకి, బంధువులకి గర్వంగా చూపించుకోవాలని ఆశ. అతి ప్రయత్నం మీద ఓ 2 కథలు రాసి పత్రికలకు పంపాడు. అవి ఏమయ్యాయో తెలీదు. తిరుగు స్టాంపులు అంటించనందువల్ల తిరిగి కూడా రాలేదు. అవి చదివిన ఓ ఉపసంపాదకుడు పిచ్చివాడై వీధుల్లో తిరుగుతున్నట్టు ఓ అనధికార వార్త. తన సీట్లో కూర్చొని ఫైల్స్ మధ్య కథలు రాయడం ఎలా అన్న పుస్తకం చదువుకుంటున్నాడు సుబ్బారావు. అంతలో అటెండర్ వచ్చి మేనేజర్ పిలుస్తున్నాడని చెప్పాడు. మేనేజర్ భానుమూర్తి మధ్య వయస్కుడు, నిజాయితీపరుడు, దానికి తగ్గట్టు కోపిష్టి. భయంగానే మేనేజర్ గదిలోకి అడుగుపెట్టాడు సుబ్బారావు. రండి సార్, వెటకారంగా అన్నాడు Bhanumurthy. Sir, water connection tender తాలూకు రూల్స్ తయారు చేసి ఉంచమన్నాను అని సీరియస్గా అడిగాడు భానుమూర్తి. సార్, తయారు చేశాను, నిన్న సాయంత్రమే ఫైల్ తమరికి సమర్పించాను అని ఎంతో వినయంగా చెప్పాడు సుబ్బారావు. అవును, రూల్స్ ఏం రాసావో తెలుసా అంటూ అతన్ని ఎగాదిగా చూస్తూ ఫైల్ తెరిచాడు భానుమూర్తి. అమాయకంగా ముఖం పెట్టాడు సుబ్బారావు. కనెక్షన్ విషయంలో సంపాదకునిదే తుది నిర్ణయం. కనెక్షన్ తమకు లేదని స్వదస్తూరితో హామీపత్రం జత చేయాలి. ఈ విషయమై ఉత్తర ప్రత్యుత్తరాలకు తావులేదు. కనెక్షన్ గడువు పెంచేందుకుగాను రద్దు చేసేందుకుగాను సంపాదకుడికి సర్వహక్కులు కలవు. మీ దరఖాస్తు 6 అరటావులకు మించరాదు. తెల్లబోయాడు సుబ్బారావు. ఇవి వాటర్ కనెక్షన్ నిబంధనలా? బుర్రుందా నీకు? తలకాయ ఎక్కడ పెట్టుకొని పనిచేస్తున్నావు? ఉద్యోగంలో ఉండాలని లేదా అంటూ నిలబెట్టి అరగంట తిట్టాడు భానుమూర్తి. అతని తిట్లు ఆఫీస్లో అందరూ విన్నారు. మొన్న సెలవు చీటీ రాస్తూ ఇది నా సొంతం, అనువాదం కాని అనుకరణ కాని కాదు, మరెవరికీ పంపలేదు అని రాస్తావా? జాగ్రత్త, లాస్ట్ వార్నింగ్ అంటూ ఫైల్ విసిరికొట్టాడు భానుమూర్తి. కింద పడిన కాగితాలు ఏరుకొని అవమాన భారంతో సీట్లోకి వచ్చాడు సుబ్బారావు. ఏందిరా ఇది అంటూ వచ్చి భుజం మీద చేయివేసి పక్కన కూర్చున్నాడు ప్రకాశం. సుబ్బారావు మౌనంగా ఉండిపోయాడు. పద, టీ తాగుదాం అన్నాడు ప్రకాశం అతని మూడ్ మార్చాలని. ఇద్దరూ ఆఫీస్ ఆవరణలో ఉన్న టేబుల్ దగ్గరికి వచ్చి కూర్చున్నారు. అవసరమారా సుబ్బు ఇదంతా? ఏదో చిన్న కోరికరా చెప్పాడు సుబ్బారావు. అది నీలో పిచ్చి స్థాయికి వచ్చింది. పేపర్లో పేరు ఫోటో పడాలనుకోవడం మంచిదేరా, కానీ అది అందరికీ వీలు కావద్దు అనునయంగా చెప్పాడు ప్రకాశం. అందుకే కదా కథలు రాద్దాం అనుకుంటున్నా. అనుకుంటూనే అయిపోతుందా? తగిన భాష, ఆలోచనలు, నేర్పు ఉండొద్దు? నేర్చుకుందామనే ఈ అంటూ నసిగాడు సుబ్బారావు. చాలే, పోనీ ఓ పని చేద్దామా? అలా అయితే వెంటనే నీ కోరిక తీరిపోతుంది. ఎలారా అడిగాడు సుబ్బారావు. కనిపించట్లేదని నీ ఫోటో పేపర్లో వేయిద్దామా? బావుండదురా. పోనీ జన్మదిన శుభాకాంక్షలని వేయిస్తే?
ప్రకాశం, మన డబ్బుతో మనం వేయించుకోవడం ఏమిటి? అలా అయితే ఎప్పుడో చేసేవాడిని తల పట్టుకున్నాడు ప్రకాశం. సార్, ఇంకో టీ ఇవ్వనా అన్నట్టు సైగ చేశాడు బాషా. ఇమ్మన్నాడు ప్రకాశం. ఆ సాయంత్రం ఆఫీస్ అయ్యాక స్కూటర్ మీద ఇంటికి తిరిగొస్తున్నాడు సుబ్బారావు. మనసులో ఒక పక్క మధ్యాహ్నం మేనేజర్ తిట్టిన తిట్లు, మరోవైపు కథలు రాయాలి అన్న ఆలోచన. ఆలోచనలో లీలామహల్ గరుడవారధి వద్ద ఉన్న వన్వే చూసుకోకుండా దూరేశాడు సుబ్బారావు. అవతల వైపు నుండి బుల్లెట్ మీద బుల్లెట్ వేగంతో వస్తున్న ఓ కుర్రాడు సుబ్బారావు స్కూటర్ని ఢీకొట్టాడు. ఇద్దరూ కింద పడ్డారు. తర్వాత రుయా ఆసుపత్రి. అంతా గుర్తుకు వచ్చి ఆ సమయంలో అందులోనూ ఆసుపత్రిలో భర్త పక్క కూర్చొని నవ్వడం బాగోదని నవ్వాపుకుంది సుందరి. తిరిగి పేపర్ కేసి చూసింది. స్థానిక మున్సిపాలిటీలో పనిచేస్తున్న అన్నాబత్తుని సుబ్బారావుని నిన్న లీలామహల్ దగ్గర ప్రమాదం జరిగిందని, రుయా ఆసుపత్రిలో చేర్పించారని వార్త ప్రచురింపబడి ఉంది. అందులో వార్తతో పాటు ఫైల్ ఫోటో అంటూ సుబ్బారావు ఫోటో కూడా వేశారు. ఎగిరి గంతేయాలని ఉందిరా ప్రకాశం. వద్దు, రెండో కాలు కూడా విరుగుతుంది. నా పూర్తి పేరు వేశారు కదా. సర్లేరా, తీరిందా కోరిక? ఈ వార్త ఆఫీస్లో అందరికీ చూపించు. నన్ను గుద్దిన ఆ బుల్లెట్ కుర్రాడు కనిపిస్తే thanks చెప్పు ఆనందంగా చెబుతున్న సుబ్బారావు కేసి చూస్తూ ఉండిపోయాడు ప్రకాశం. ఆ పత్రికా విలేకరి తనకు బాగా తెలుసని, అతన్ని బ్రతిమాలి తానే ఆ వార్త ఫోటో వేయించానని మాత్రం చెప్పలేదు పాపం. ఇంతటితో జయశ్రీ వినిపించిన డా.సి.శైలకుమార్ గారి కథ పేరు పేపరు సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.